Hey guys, welcome to our channel. Today నేను ఫర్ the first time తిరుపతిలో ఓపెన్ చేసిన జూడియోకి అయితే వెళ్ళిపోయాను. ఇది ఎక్కడ ఉంటుంది అని చెప్పి లొకేషన్ డీటెయిల్స్ అంతా నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను. ఇక్కడ బట్టలన్నీ బాగానే ఉన్నాయి, బట్ స్టాక్ అయితే అయిపోయినట్టున్నాయి. మాకు అంతగా సరిగ్గా తీసుకోలేదు, కనపడలేదన్నమాట అక్కడ.
ఫస్ట్ టైం తిరుపతిలో ఓపెన్ చేసిన జూడియో షాప్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో అక్కడైతే నేను ఏం తీసుకున్నాను చూపించేస్తాను అనమాట. ఇదైతే బిల్. సో డ్రెస్సెస్కి వస్తే ఇది తీసుకున్నాను. నాకు ఇలాంటి పీచ్ కలర్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇదైతే తీసుకున్నాను జూడియోలో, నాకు చాలా బాగా నచ్చింది ఇది. Then అంటే ఇది సమ్మర్ కాబట్టి సో వైట్ ఎక్కువ ప్రిఫర్ చేయాలని చెప్పి టీ షర్ట్లు అయితే తీసుకున్నాను అనమాట. ఒక 2 ఏమో తీసుకున్నాను టీ షర్ట్స్. Then అంటే మ్యాక్సిమం దీంట్లో నేను వైటే చూస్ చేసుకున్నాను, ఎందుకంటే ఈ సమ్మర్లో వైట్ అయితే అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది అనమాట ఎండకి. సో అయితే ఇది తీసుకున్నాను నేను.
ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ అయితే చాలా ఎక్కువ.
సో మళ్ళీ ట్రాక్ ప్యాంట్ ఒకటి తీసుకున్నాను అనమాట నైట్కి. ఇదైతే ఫేస్ మాస్క్, సో అక్కడ ఉందని చెప్పి ఇంకా ఇదైతే తీసుకున్నాను జస్ట్ అట్లా ఓకే. మళ్ళీ ఇది ఒక టాప్ అనమాట, లైక్ టీ షర్ట్ ఇది ఒకటి తీసుకున్నాను. అంతే గాయస్, జూడియోలో అయితే అన్ని బట్టలు అయితే అన్నీ బాగున్నాయి. సో ఎవరైనా తిరుపతిలో విజిట్ చేయలేని వాళ్ళైతే వెళ్ళి చేసేయండి, మంచిగా బట్టలు అయితే ఉన్నాయి. మ్యాక్సిమం మీరైతే వెళ్ళడానికి వెన్స్డే, థర్స్డే అలాంటి టైంలో వెళ్ళండి, అంటే న్యూ స్టాక్ వస్తుందన్నమాట. అప్పుడైతే మీకు పర్ఫెక్ట్గా అన్ని అవుట్ఫిట్స్ దొరుకుతాయి. So see in the next video, bye guys. అందులో నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి ఫర్ మోర్ వీడియోస్.